ఆకాశవాణి. స్వస్థ నారీ- శశక్త పరివార్ పోషకాహారంపై ICMR జాతీయ పోషకాహార సంస్థ మెడికల్ సైంటిస్ట్ డాక్టర్ సూర్య గౌడ్ గారితో సంభాషణ వింటారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. స్వస్థ నారీ- శశక్త పరివార్ ఈ కార్యక్రమం కింద దేశవ్యాప్తంగా అనేక అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మహిళల ఆరోగ్యము, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణకి సంబంధించిన అంశాలలో పోషక తత్వాల యొక్క ఇంపార్టెన్స్ని హైలైట్ చేస్తూ ఈ కార్యక్రమాలు అవగాహన కల్పిస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు జాతీయ పోషకాహార సంస్థ ICMR NIN ఈ సంస్థలో మెడికల్ సైంటిస్ట్ డాక్టర్ సూర్యగౌడ్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సూర్యగౌడ్ గారు.
నమస్తే అండి.
మన ఆరోగ్యం నిజానికి సమాజం అలాగే దేశంలో మూల పెట్టుబడి లాంటిది ప్రజల ఆరోగ్యం అనేది. అందులో ఒక దేశానికి ప్రజల ఆరోగ్యం ఎంత ముఖ్యమో ఒక కుటుంబానికి మహిళ ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమని అర్థం చేసుకోవచ్చు. అయితే అసలు ఆరోగ్య పరిరక్షణలో పోషకాహారం యొక్క ప్రాధాన్యత ఏంటంటారు?
ఈ ప్రోగ్రామ్, ఈ క్యాంపెయిన్ స్వస్థ నారీ- శశక్త పరివార్, దాని మీనింగ్ ఏంటో తెలుసుకుందాం మనం. ఏ కుటుంబంలో అయితే ఆడవాళ్ళు స్వస్థతతో అంటే హెల్తీగా ఉంటారో, ఎప్పుడైతే కుటుంబం గట్టిగా ఉంటుందో అప్పుడే ఆ దేశం కూడా బలంగా ఉంటుంది. మనము ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్ గురించి చాలా మాట్లాడుతున్నాం ఈ మధ్య. భారతదేశము ఆల్రెడీ ఎకనామికల్గా, టెక్నాలజికల్గా చాలా ప్రోగ్రెస్ వచ్చిందండి. కానీ ఆ ప్రోగ్రెస్ అంతా చూడాలి అంటే we also want healthy India, Suposhit Bharat. Poshit Bharat అనే ఆ గోల్ని మనం అచీవ్ చేయాలంటే మన ఇల్లే మన క్లినిక్, మన ప్లేటే మన మెడిసిన్. సో ఇంట్లో కానీ మనం తినే ఫుడ్లో కానీ ఆ ప్లేట్ పైనకి వచ్చే ఫుడ్కి కానీ ప్రైమరీ ప్రొవైడర్ ఎవరు? మన అమ్మ అవ్వచ్చు, మన వైఫ్ కావచ్చు, లేదా ఈ మధ్య కాలంలో చేంజ్ అవుతున్న సొసైటీలో మనమే కావచ్చు, మేల్ కూడా కుక్ చేస్తుండొచ్చు. బట్ ఎంత కాదన్నా న్యూట్రిషన్లో ఆడవాళ్ళ ప్రాధాన్యత అనేది చాలా ముఖ్యం. సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ దాకా భారతదేశం మొత్తం ఒకటే ఫోకస్, ఆడవాళ్ళని అన్ని రకాల రోగాల నుంచి స్క్రీన్ చేయడం, ట్రీట్మెంట్ ఇవ్వడం, వాళ్ళకి వివిధ అంశాలపై అవగాహన క్రియేట్ చేయడం, ఆడవాళ్ళు మరియు పిల్లల కోసం ఒక స్పెషల్ న్యూట్రిషన్ డ్రైవ్. ఇదే పీరియడ్లో మనకి పోషణ్ మాహ, స్వస్థ నారికి న్యూట్రిషన్కి లింక్ ఏంటి?
ఆరోగ్యకరమైన మహిళలో పోషకాహారం అనేది ఎలాంటి రోల్ ప్లే చేస్తుంది?
హెల్త్ అనేది ఎప్పుడు తెలుస్తుంది? మీరు ఏదో బ్లడ్ టెస్ట్కి పోయినప్పుడు, హెల్త్ క్యాంప్కి పోయినప్పుడు మాత్రమే మనకి ఏముంది అని తెలుస్తుంది.
సో ఆ బ్లడ్ టెస్ట్లో పారామీటర్స్ ఎందుకు చేంజ్గా వస్తున్నాయి? ఇప్పుడు మీకు షుగర్ ఎక్కువ వస్తుంది, అది బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు దానివల్ల వస్తుంది? అది ఒక్క రోజుతో వచ్చింది కాదు, చాలా దీర్ఘకాలంగా మనం సరిగ్గా తినకపోవడం వల్ల వచ్చేది. న్యూట్రిషన్ అనేది ఇమ్మీడియట్గా ఇంపాక్ట్ ఉండదు, దీర్ఘకాలంలో తెలుస్తాయి. ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో మెజారిటీవి షుగర్ అయితేనేమి, బీపీని అయితేనేమి, మెజారిటీ రీజన్స్ are మనం ఇంట్లో చేసుకోకపోవడం వల్ల triple burden of malnutrition అని అంటారు. ఒకటి, కొంతమందికి సరిగ్గా తినాల్సినంత తినట్లేదు.
హ్మ్.
సెకండ్ కేటగిరీ హిడెన్ హంగర్ అంటారు. వాళ్ళు బ్యాలెన్స్డ్ డైట్ తినట్లేదు, తినే ఆహారంలో విటమిన్స్ కానీ మినరల్స్ కానీ కావాల్సిన మోతాదులో లేవు. థర్డ్ది ఎక్కువ తింటుంది, that is over nutrition. మనకి ఈ కాలంలో సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల వచ్చిన ఒక సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే ఉమెన్లో కూడా ఎస్పెషల్లీ సెడెంటరీ లైఫ్ స్టైల్ అవడం వల్ల ఒబేసిటీ అనేది పెరుగుతుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
సో త్రీ టైప్స్ అండి.
హ్మ్.
ఒకటి తినాల్సినంత తినట్లేదు, కొంతమంది పాపులేషన్కి కనీసం రోజు మినిమం డైట్ కూడా రావట్లేదు.
తినకపోవడం. హ్మ్. హ్మ్.
కొంతమంది పాపులేషన్కి దొరికిన సరిపడా పోషకాహారాలు లేవు దానిలో.
హ్మ్.
థర్డ్ది వీళ్ళు అతిగా తినడం వల్ల వచ్చేది ఒబేసిటీ.
హ్మ్.
న్యూట్రిషన్ కరెక్ట్ అవేర్నెస్, ఎవరికైతే పోషకాహారం పైన మంచి అవగాహన ఉంటుందో ఈ మూడు ప్రాబ్లమ్స్ని మనం హ్యాండిల్ చేయొచ్చు.
హ్మ్. హ్యాండిల్ చేయొచ్చు.
And this is preventive.
హ్మ్.
ఫ్యూచర్లో రోగాల బారిన పడకుండా చూసుకోవడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఆల్రెడీ డయాబెటీస్ ఉంది, మంచి న్యూట్రిషనల్ డైట్ తినడం వల్ల అండ్ ఫిజికల్గా యాక్టివ్ ఉండడం వల్ల ఆ ట్రీట్మెంట్కి ఇంకా అంటే ఇప్పుడు స్టేజ్ వన్ హైపర్ టెన్షన్లో ఉన్న వాళ్ళు స్టేజ్ టూకి పోకుండా ఉండడానికి, డయాబెటీస్ ట్యాబ్లెట్లతోని సరిపెట్టుకున్న వాళ్ళు ఇంజెక్షన్స్ దాకా పోకుండడానికి ఈ చిట్కాలు కానీ ఈ సరిగ్గా తినడం అనేది ఎప్పుడైతే గుడ్ హ్యాబిట్స్ తీసుకుంటామో that will definitely help అండి.
హ్మ్. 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 బేసిక్‌గా మనకి ఆరోగ్యం అనేది బ్యాలెన్స్డ్‌గా ఉండడానికి లైఫ్ స్టైల్ డిసీజెస్‌ని మనం అవాయిడ్ చేయాలి అంటే ఖచ్చితంగా న్యూట్రిషన్‌ని ఫాలో అవుతూ మనం ఆహారం తీసుకోవాల్సొస్తుంది. మహిళలు కానీ, కుటుంబ సభ్యులు ఇతరులు కానీ ఒక ఏజ్ గ్రూప్‌లో ఉన్న వాళ్ళకి ఒక్కొక్క రకమైన ఆహారం అవసరం అవుతూ ఉంటుంది. దానికి మనం సరైన న్యూట్రిషియస్ ఫుడ్ అనే దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఫస్ట్ ఒక ఉమెన్ లైఫ్ సైకిల్ చూద్దాం.
హ్మ్.
ఓ టీనేజర్ are adolescent girl, ఒక hypothetical situation, ten to nineteen years అమ్మాయికి సపోజ్ తనకి సరిగ్గా ఆహారం తింటలేదు. Very soon she'll get married. Typically in Indian setting, ఇండియాలో మనకి ఓ twenty two twenty three years మధ్యలో majority of the rural women are getting married.
హ్మ్. హ్మ్.
ఎవరైతే సరిగ్గా తినకుండా పెరిగారో వాళ్ళు ఇప్పుడు గర్భం దాల్చారు. సరే, ఇన్ని రోజులు తినలేదు, గర్భవతిగా ఉన్నప్పుడైనా సరిపడా తింటున్నారా అంటే అప్పుడు సరిగ్గా ఒకవేళ అందలేదు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ పాపో బాబో పుడతారు. వాళ్ళు పుట్టినప్పుడు ఆబ్వియస్ అండి, it's science, నేనేం చెప్పట్లేదు.
హ్మ్.
ఇప్పుడు undernourished mother is more likely to give birth to a undernourished child.
హ్మ్. Under nourished child.
Imagine ఒక సైకిల్ మొత్తం. ఈ సైకిల్లో మనం ఎక్కడ ఏ దశ నుంచైనా సరే you can start at birth. ప్రెగ్నెన్సీలో ఒక అమ్మాయి దొరికిందా, ఆమెకి అప్పటి నుంచైనా సరిగ్గా ఫుడ్ పెట్టండి, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకన్నా మంచిగా అయిపోతుంది.
హ్మ్.
లేదు కౌమార దశ, వీళ్ళకి ఫుడ్ మంచి పెడితే రాబోయే తరాలు again this cycle will continue.
హ్మ్. హ్మ్.
Working women అంతా thirty to forty five fifty ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
వాళ్ళంతా స్ట్రెస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో వర్క్ చేస్తుంటారు, నైన్ టు ఫైవ్, కొంతమంది నైట్ షిఫ్ట్స్ కానీ సాఫ్ట్వేర్ వాళ్ళు వీళ్ళంతా, it's not easy. ఇలాంటప్పుడు వాళ్ళకి వాళ్ళు ప్రయారిటైజ్ చేసుకోవడం is not a luxury. They might feel bad, నేనేంటి పిల్లలు పెట్టుకొని నేను తినడం ఏంటి ఫస్ట్. ఈ మైండ్ సెట్ అనేది చాలా తప్పు మైండ్ సెట్ అండి. మీరు కరెక్ట్ తింటేనే పిల్లలకి కరెక్ట్ తినిపించగలరు. A mother who is strong will build a strong family.
అవును. హ్మ్.
A strong family will become a strong country.
Yes. exactly. హ్మ్.
అదే అండి పక్కా.
హ్మ్.
Mother should never feel bad కి they are eating good. ఇంట్లో కూడా కల్చర్ ఎట్లా ఉండాలంటే మనతో పాటే she should eats with us and at the same time we should also cook with her. Cooking అనేది లేదా షాపింగ్ అనేది, కూరగాయలు తీసుకురావడం, వంట చేయడం, ఇవి ఎప్పుడో ఒక జెండర్కి అసైన్ చేసిన పనులు కానే కావు. We should cook with her, eat with.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నూడిల్స్ ఎంత అయినా సరే ఇన్స్టాంట్గా రెండు నిమిషాల్లో అయ్యేవి అంతే harmful. Never replace home cook food.
హ్మ్.
Home cook food is always a priority and the slogan will be the simple one: cook with her, eat with her.
హ్మ్. హ్మ్.
I mean never ever leave alone a woman.
హ్మ్. హ్మ్.
చేసేటప్పుడైనా సరే తినేటప్పుడైనా సరే కలుపుకొని వండుకోవాలి, కలుపుకొని తినాలి.
ఈ ఆలోచన దృక్పథంలో కనుక సమాజంలో కొంచెము మార్పు వచ్చినా కూడా దాని ప్రభావం, ప్రయోజనం రెండూ చాలా ఎక్కువ ఉంటాయని అనుకుంటున్నాను. అయితే మీరన్నట్టు వివిధ దశల్లో ప్రతి మనిషికి ఆహారపు అవసరాలు వేరువేరుగా ఉంటాయి.
అవునండి.
మీరన్నారు ఇందాక కౌమార దశలో ఉన్న ఆడపిల్లలకి నిజంగానే ఎక్కువ న్యూట్రిషన్ యొక్క అవసరం చాలా ఎక్కువ ఉంటుంది, ఫ్యూచర్ జనరేషన్స్ని హెల్దీగా జనరేట్ చేయడానికి.
హ్మ్.
రెండోది, ప్రతి సందర్భంలోనూ మహిళకి ముఖ్యంగా ఈ నీడ్స్ అనేవి సకాలంలో, సరైన మోతాదులో, సరైన పరిణామంలో ఉండాలి. అసలు సరైన న్యూట్రిషన్ అంటే దేన్ని మనం చెప్పుకోవాలి?
ఇప్పుడు కొత్తగా ఆహ్, భారతీయులకి ఎవరో బయటోళ్ళొచ్చి చెప్పాల్సిన పని లేదండి.
హ్మ్.
ఈటింగ్ సీజనల్ ఫ్రూట్స్ ఇప్పుడు బయట మీరు ఏ మార్కెట్‌కెళ్ళినా బయట చూడండి మీరు సింపుల్ అండి.
హ్మ్.
మీరు ఏం చేయనక్కర్లే. రోడ్ మీద ట్రావెల్ చేస్తుంటే రోడ్ పక్కల బండ్లో ఏం అమ్ముతున్నారు చూడండి.
హ్మ్.
లాస్ట్ కొన్ని డేస్ బ్యాక్ వరకు మ్యాంగోస్ అమ్మిర్రు.
హ్మ్.
ఇప్పుడు సీతాఫలం అమ్ముతున్నారు. ఏ టైంలో ఆ సీజనల్ ఫ్రూట్స్, అగైన్ జ్యూసెస్ కాదండి, fruits.
హ్మ్. హ్మ్.
We should eat whole fruits.
fruits.
ఫ్రూట్స్లో ఫైబర్ కూడా ఉంటుంది. మీరు ఏ జ్యూస్ సెంటర్ అయినా చూసుకోండి, ఎంత ప్రాసెస్ చేసేటోడైనా సరే పల్ప్ పడి ఫైబర్ తినడం అనేది చాలా important, especially in urban life styles. ఈ అర్బన్ గోయింగ్ పాపులేషన్ సగం మంది బయటికి చెప్పుకోరు సిగ్గై, కానీ కాన్స్టిపేషన్ అనేది చాలా పెద్ద ఇష్యూ. ఈ ఫైబర్ కంటెంట్ తినడం వల్ల, హోల్ ఫ్రూట్స్ తినడం వల్ల it's very very good to health. గట్కి, మన డైజెస్టివ్ సిస్టమ్కి fiber is a very good blessing fiber తినడం అనేది. అలాగే రాగులు కానీ millets, thanks to the nation and international efforts, అంతర్జాతీయ లెవెల్లో కృషి ఫలించిందండి. ఇంటర్నేషనల్ డెకేడ్స్ ఆఫ్ మిల్లెట్స్ ఆ క్యాంపెయిన్స్ అన్ని కానీ, ఇప్పుడు మనం చేస్తున్న స్వస్థ భారత్ అభియాన్ లాంటిది ఒక చిన్న క్యాంపెయిన్, మిల్లెట్స్ని ప్రమోట్ చేయాలని ఒక టెన్ ఇయర్స్ నుంచి చాలా మంది డైటీషియన్స్ అయితేనేమి, శాస్త్రవేత్తలు అయితేనేమి, డాక్టర్స్ అయితేనేమి, న్యూట్రిషనిస్ట్ వీళ్ళందరూ కలిసి చేసిన క్యాంపెయిన్ ఫలితంగా now even Gen Z teenagers కి కూడా ఓ మిల్లెట్ దోశాస్, మిల్లెట్ ఇడ్లీస్, ఇంకా మిల్లెట్ కుకీస్, బిస్కెట్స్ కూడా మిల్లెట్స్ తో చేస్తున్నాం.
నవతరం.
సి, అంతకుముందు మిల్లెట్స్ అనేవి చులకనగా, అంటే చీప్ గా దొరుకుతాయని people used to ration shop లో ఇస్తారు, గరీబోళ్ళు తినేవి ఇవి, పైసలు లేని వాళ్ళు తినేవి అనుకునే మైండ్ సెట్ ఉంటుండే. కానీ thanks to all the positive publicity, now people think దానికి ఒక హెల్తీ అసోసియేషన్ వచ్చింది మనకి. మిల్లెట్స్ అంటే హెల్తీ. దాన్ని కూడా కొన్నిసార్లు అడ్వర్టైజ్మెంట్ లో వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటున్నారు.
అనుకూలంగా
బట్ స్టిల్ ఒక మంచి పరిణామం. Now that అందరికీ అర్థమైంది మిల్లెట్స్ తింటే మంచిది. డైలీ అండి, ఇప్పుడు ఒక్క బ్రేక్ఫాస్ట్ ని మనం తినే టిపికల్లీ ఇడ్లీనో దోశనో కొంచెం రాగులు యాడ్ చేసుకొని, మనం ఇంతకు ముందు అనుకున్నట్టు food changes are especially tricky, చాలా కష్టమైన. ఎవరికైనా సడన్ గా రోజు సమోసాలు తినేటోనికి ఈ రోజు నువ్వు వచ్చి రాగి ముద్ద తిను అంటే చాలా కష్టం. సో దాన్ని గ్రాడ్యువల్ గా తీసుకొని రావాలి and there should be a competition kind of thing. Recipes అనేవి చాలా అవసరం ఉంది. ఇన్నోవేషన్ ఇన్ న్యూట్రిషన్, మన ట్రెడిషనల్ రెసిపీస్ ని రివైవ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడైతే రాగి ఇట్లాంటివన్నీ కిడ్స్ కి మీరు చూడండి, బర్గర్ చూస్తే ఒక యాడ్ లో అట్రాక్షన్ ఉంటది.
అట్రాక్ట్ అవుతారు.
అది ఎందుకు? The way it looks.
అది ప్రెజెంటేషన్ బట్టి ఉంటుంది.
సో మనం కూడా ఇంట్లలో ఇట్లాంటి కాంపిటీషన్స్ కానీ విత్ ఇన్ the kids కొత్త రెసిపీస్ కి ట్రై చేయడం అండ్ ఉన్న హార్మ్ఫుల్ రెసిపీస్ ని కొన్ని తగ్గించుకోవడం.
తగ్గించుకోవడం.
ఇది ఎలా? సపోజ్ ఒకరి ఇంట్లో నెలకి నాలుగైదు సార్లు పూరి చేసుకుంటున్నారు. ఇంట్లో డైనింగ్ టేబుల్ పైన ఒక డిస్కషన్ స్టార్ట్ చేద్దాం. అబ్బాయి అమ్మాయితో కూర్చొని, మనము మంత్లీ సిక్స్ లీటర్స్ ఆయిల్ వాడుతున్నాము, ఇది మంచిది కాదు, దీన్ని మనం ఒక టెన్ పర్సెంట్ తగ్గించుకుందాం. దీనిలో మీరు ఏం టేస్ట్కి కాంప్రమైజ్ కానక్కర్లేదు. టెన్ పర్సెంట్తోని మనకి డ్రాస్టిక్గా కాంప్రమైజ్ అనేది ఏముండదు.
టేస్ట్ లో కాంప్రమైజ్.
కానీ that ten percent will give you benefits, చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఒక డిస్కషన్ స్టార్ట్ చేసినప్పుడు, ఇమాజినరీ డిస్కషన్, మీ అబ్బాయో అమ్మాయో, అమ్మ మనం పూరి నాలుగైదు సార్లు తింటున్నాం, లేదా వడ ఒక టూ త్రీ టైమ్స్ తింటున్నాం, డీప్ ఫ్రై ఫుడ్స్.
దీన్ని మనం మంత్లీ ఫైవ్ టైమ్స్ తింటున్న దగ్గర ఒక ఫోర్ టైమ్స్ చేద్దామమ్మా, కొంచెం ఆయిల్ సేవ్ అవుతుంది. లేదా పాపడ్స్ పాపడ్స్ మనం ఆల్మోస్ట్ డైలీ వండుకుంటున్నాం, ఇప్పటి నుంచి ఆల్టర్నేట్ డే వడియాలు, పాపడ్స్ కాల్చుకుందాం. ఇట్లా చేయడం వల్ల ఒకటి, ఇంట్లో కూడా హెల్తీ అండ్ న్యూట్రిషియస్ ఫుడ్ గురించి, అంటే ఆయిల్ నుంచి వచ్చే హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ని డిస్కస్ చేయడము జరుగుతుంది. అలాగే అట్ the same time ఒకటే బాణంకి రెండు పిట్టలు అన్నట్టు మనం ఆయిల్ తగ్గిస్తున్నాము, ఇంట్లో అవేర్నెస్ పెంచుతున్నాం. మెయిన్ అండి, న్యూట్రిషన్ ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రామ్స్లో ఏవైనా సరే mother or a female or the primary cook, ఈ ముగ్గురు ఎవరైతే ఎక్కువ ఫుడ్ పైన ఉన్నారో వాళ్ళది కీ.
వాళ్ళకి కీ రోల్. అండ్ వాళ్ళ అవగాహనతో కనుక న్యూట్రిషన్ ప్రొటెక్ట్ చేసుకోగలిగితే ఫ్యామిలీ మెంబర్స్ కి ఆ న్యూట్రిషన్ యొక్క values దొరుకుతాయి.
Definitely reach అయితాయి. డెఫినెట్లీ ఇంటికి మదర్ ఒకసారి డిసైడ్ అయిపోయిందంటే పిల్లలకి ఎట్లా తినిపించాలో మదర్కి మనం నేర్పియాల్సిన అవసరం లేదు. వాళ్ళని బుజ్జగిస్తుందో, భయపెడుతుందో, బతిమాలుతుందో, షీల్ మేక్ షూర్ that ఆమెకి నమ్మకం కుదరాలి. ఇంకా కొంచెం సొసైటల్ నార్మ్స్ కూడా ఫాలో అయితే ఇంకొకరు ఇంటర్ ఇంట్లో, రూరల్ ఎస్పెషల్లీ, మేము చాలా రూరల్ ఏరియాస్లో చేస్తాం కాబట్టి మదర్ ఇన్ లా, అత్తగారు, వీళ్ళిద్దరండి మనం టార్గెట్ చేయాల్సింది, అత్తగారిని, అమ్మని. వీళ్ళిద్దరు గిన ఒకవేళ మనం కన్విన్స్ చేయగలిగితే, అమ్మా ఇది మంచిది, ఇది ఇది చేస్తే మీ ఫ్యామిలీకి ఇది అవుతుంది, వీళ్ళిద్దరు డిసైడ్ అయితే మన ఆపేటోడు ఎవరు లేరు.
అసలు కుటుంబం మొత్తము Nutrition.
అయిపోయింది. Two women, mother in law and mother are the key component. వీళ్ళిద్దరు డిసైడ్ అయిందా, కంపల్సరీ చేంజెస్ will come.
అయితే ఇక్కడ ఆ, ఒక స్పష్టమైన డిఫరెన్స్ ఏముంటుందంటేనండి, మీరు ఇందాకన్నారు traditional food habits, they are very rich in their nutritional value. రెండోది, ఇప్పుడు అగ్రికల్చర్ నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వరకు సగం పైగా వర్క్ ఫోర్స్ విమెనే. మీరు అన్నట్టు అగ్రికల్చర్లో కూడా ప్రధానమైన కార్యక్రమాలు చేసేది, ఈవెన్ వీవింగ్ ఇలాంటి రంగాల్లో కూడా మహిళలే ఎక్కువ ఉంటారు.
కష్టం చేసేటోళ్ళు వీళ్ళే.
ఆ, చేసేది మహిళలే. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే న్యూట్రిషన్ అనే దాన్ని కాంప్రమైజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు పిల్లలకి తొందరగా స్కూల్కి వెళ్ళాలి, లేదా టైం షెడ్యూల్ మీట్ అవ్వాలి, తను ఆఫీస్కి వెళ్ళాలి. ఈ టైంలో ఏమవుతుంది, జనరల్గా చాలా ఈజీ టు మేక్ అన్నదో ఆ, లేకపోతే హాఫ్ రెడీమేడ్ ఇట్లాంటి ఫుడ్ని మనం బ్రేక్ఫాస్ట్ గానో లంచ్ గానో తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఫ్యామిలీకి కూడా ఇవ్వడం జరుగుతుంది. హెల్దీ ఆల్టర్నేటివ్స్ ఎలా అంటారు?
మీరు అన్నది చాలా ప్రాక్టికల్ ప్రాబ్లం. ఇదేదో వాళ్ళు కావాలని ఏ మదర్కి ఉంటదండి? ఫర్ that matter ఎవరికి ఉంటది? గలీజ్ ఫుడ్ తినాలని ఎవరికీ ఉండదు. ఇవన్నీ తప్పక కాంప్రమైజ్ అయి చేస్తున్న పనులే, I agree. కానీ దీనికి సొల్యూషన్ ఏమంటారా?
ఇంతకుముందు అన్నట్టే ఇంక్లూజివ్ కుకింగ్. ఇన్ని డేస్ మీరు ఒక్కరే చేస్తున్నారు. సో మీకు టైం లేదు కాబట్టి మీరు ప్రీ ప్రిపరేషన్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని, ఆనియన్స్ కట్ చేసి, టమాటాలు కట్ చేసి, లేదా చపాతి పిండి నలిపి పెట్టేసుకొని రెడీగా పెట్టుకుంటున్నారు. ఎందుకు? మీకు సపోర్ట్ లేక.
సపోర్ట్
మీకు అదే మీకు ఒక అడిషనల్ హ్యాండ్ వస్తే, అమ్మా నేను కూరగాయలు కట్ చేస్తాను, నువ్వు ఇది చేసేసుకో, వర్క్ డివిజన్ అయిపోతే within that given time you can make a good delicious food which is healthy as.
Good delicious,
And మీరు ఒకసారి గుర్తెచ్చుకోండి, మీ ఇంట్లో ఒక అంబలి చేయడానికి ఎంత టైం పడుతుంది? రాగి అంబలి.
Maybe five to ten minutes.
చాలా ఈజీ టు మేక్ రెసిపీ అది. కొన్నిసార్లు వర్కింగ్ ఉమెన్ మీరన్నది ఇంకా నేను ఒక స్ట్రెచ్ చేసి ఆ టైం లైన్స్ మీట్ కావడానికి పిల్లలకి ఏదో ఒకటి పెట్టిచ్చేస్తున్నారు, కానీ వాళ్ళు అది కూడా తినట్లేదు.
అవును.
They entirely skip the breakfast. Many working mother, they survive on teas. ఒక చాయ్ తాగి పొద్దున్న వెళ్ళిపోతారు వాళ్ళంతే. వాళ్ళకి అంత మందికి వండి ఆమెకి తినడానికి టైం లేదు.
టైం ఉండట్లేదు.
సో దీన్ని అడ్రస్ చేయడానికి we should definitely look for our own history. మన హిస్టరీయే మన మిల్లెట్స్. ఒక రాగి అంబలి తాగండి, ఒక బనానా తినండి, దీనికి చేయడానికి ఎంతసేపు? ఒక ఆరెంజ్ ఫ్రూట్ తినండి. అగైన్ మా ఎన్ఐఎన్లో నేను ఒక్కని చెప్తున్నది కాదు, ఇది రీసెర్చ్. చాలా మంది శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేసి ల్యాబ్లలో టెస్ట్ చేసి చెప్తున్న మాట ఇది. We should never take juices. ఏదైనా జ్యూస్ చేస్తే ఆ ఫ్రూట్ లో ఉన్న అన్ని ఎలిమెంట్స్, గుడ్ గుడ్ ఎలిమెంట్స్ అన్ని వెళ్ళిపోతాయి.
పోతున్నాయా?
So complete fruit is always recommended. ఆ చాయ్ కూడా అండి, సింపుల్ చేంజెస్ కదా. ఇప్పుడు మనమేం న్యూట్రిషన్ కోసం తలకిందులై తపస్సు చేయాల్సిన పని లేదు. Start with small small changes. నేనన్నట్టు మొత్తానికి ఇంట్లో ఒక సిచ్యువేషన్ ఆయిల్ వాడకుండా చేయండి అనేది ఎంత కష్టము, ఆరు ప్యాకెట్ల బదులు ఐదు ప్యాకెట్లు వాడడం అనేది ఎంత కష్టం.
ఇది ఇంప్లిమెంట్ చేసేందుకు వీలుగా ఉంటుంది.
అలవాటు పడిన విధానాన్ని, లైఫ్ స్టైల్ ని చేంజ్ చేయడానికి టైం పడుతుందండి. అండ్ అగైన్ దీనిలో ఎప్పుడైతే మొత్తం ఫ్యామిలీ ఇంక్లూడ్ అయిపోతుందో అప్పుడు ఈ చేంజెస్ అనేవి ఈజీ ఉంటాయి. ఇంకో గుడ్ థింగ్ ఏంటంటే, ఎట్లయితే ఆయిల్ని తగ్గించామో, two whites, one is salt, one is sugar.
Sugar.
దీంట్లో కూడా అండి, సడన్ గా మిమ్మల్ని టీయే బంద్ చేయండి అని చెప్తే చాలా మంది టీ పైన బతికేటోళ్ళే ఉన్నారు మన ఇండియాలో. ఇంతకు ముందు టూ స్పూన్స్ వేసుకునేటోళ్ళు వన్ అండ్ హాఫ్ కి రండి, ఒక one week one and half పైన ఉండండి. ఇంకో next week gradual. Any change in food habit should be gradual.
అయితే ఒక సాధారణ మహిళగా, ఒక సాధారణ కుటుంబంగా మనం దేంట్లో న్యూట్రిషన్ ఉంది, దాన్ని ఎలా తీసుకోవాలి, గుర్తించడం ఎలా అంటారు?
సింపుల్ అండి. మీకు చాలా మందికి ఈజీగా అవైలబుల్ ఉన్న మన లోకల్ రెసిపీసే. ఇప్పుడు నేను రోజు ఒక హండ్రెడ్ రూపీస్ ఫ్రూట్ పెట్టి అవకాడో తినమని చెప్పలేను. మన స్వీట్ పొటాటో, బీట్రూట్, క్యారెట్ దీనిలని అన్నిట్లో వేయడానికి ట్రై చేయండి వీలైనంత వరకు.
ఓకే.
ఇప్పుడు ఆ క్యారెట్ అనే నార్మల్ రైస్ చేసే బదులు పోర్షన్ రైస్ అమౌంట్ తగ్గించేసి కొంచెం క్యారెట్ వేయండి, సలాడ్తో పాటు ప్రజెంట్ చేయండి.
పిల్లలకి సలాడ్ అంటే something we should not waste of. First eat salad. అంత గ్రీన్ బాయిల్డ్ వెజిటేబుల్స్ ఉంటాయి. ఇది చెప్తున్నా కదండి, అన్నంత ఈజీ కాదు ఇంప్లిమెంట్ చేయడం.
అవును.
It takes time. కిడ్కి వాడికి బయట ఏది తెలుసో అదే దాన్ని నమ్ముతాడు.
అవును. సరైన పద్ధతిలో తినడం అనేది వాళ్ళకి చైల్డ్హుడ్ నుంచి మనం చెప్పాలి.
ఇన్కల్కేట్ చేయాలి. బయట కనిపించేది మాత్రమే కొంటున్నారు, అదే నడుస్తుంది. It's our responsibility to train our kids what is healthy, what is not healthy. అవగాహన కలిగించడం అనేది మన రోల్. ఒకటి ఫస్ట్ స్టెప్ అవగాహన కలిగించాలి. సరే, అబ్బాయికి తెలుసు, అమ్మాయికి తెలుసు మంచి ఫుడ్. నెక్స్ట్ అవైలబుల్ ఉండాలా. నెక్స్ట్ ఇవన్నీ ఆఫర్డబిలిటీ కూడా ఉండాలి. Last the acceptability. Four A's: Awareness, availability, affordability, acceptability.
Four A's.
మీరు ఎప్పుడైతే ఫస్ట్ త్రీ కరెక్ట్ గా చేయగలిగితే fourth one automatically, give some time, be patient, అది వచ్చేస్తుంది.
అయితే ఇక్కడ ఇంకొక కీలకమైన అంశం ఉందండి. మనకి ఇప్పుడు పిల్లలకి నెక్స్ట్ జనరేషన్కి ఏది మంచిది తినడం, దేంట్లో పోషకాహారం ఎక్కువ ఉంది, ఎలా తింటే మనకి పోషకాహారం లభిస్తుంది అన్నది మనం నెక్స్ట్ జనరేషన్కి చెప్తాం. మనం చేయడం ద్వారా కావచ్చు, పెట్టడం ద్వారా, ఇవన్నీ. అయితే అసలు మనం చేస్తున్న దాంట్లోనే కొన్ని తప్పులు ఉన్నాయనుకోండి, వాటిని కరెక్ట్ చేసుకోవడం ఎట్లా? ఇప్పుడు ముఖ్యంగా న్యూట్రిషన్ రిటైన్ చేసుకోవడం, మన కుకింగ్ టైంలో రిటైన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇది ఆ, చాలా మంది విమెన్, అటు రూరల్ కానివ్వండి, అర్బన్ కానివ్వండి, ఎక్కడైనా కానీ చాలా మంది విమెన్ దాని గురించి పట్టించుకోరు. ఏదైతే ఒకప్పుడు గంజి వార్చి అన్నం వండేవాళ్ళు, కానీ బేసిక్ న్యూట్రిషన్ అంతా గంజితో పాటు పోతోంది అని తెలిసినప్పుడు కొంతమంది దాన్ని అవాయిడ్ చేసి మళ్ళీ గంజి వార్చకుండా అన్నం వండడం మొదలుపెట్టారు. ఇట్లాగా రకరకాల ప్రాక్టీసెస్ లో మనం న్యూట్రిషన్ వాల్యూస్ ని కోల్పోతున్నాం. దీన్ని ప్రివెంట్ చేయడానికి what is the right way to cook? Basic గా ఎలా వండితే న్యూట్రిషన్ పోకుండా ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ అండి. వీటన్నిటికీ ఇప్పుడు ఒకటే, పీపుల్ జనరలీ బ్లేమ్ ఈజీగా సోషల్ మీడియా, ఇంటర్నెట్ రావడం వల్ల, ఇన్స్టాగ్రామ్ రావడం వల్ల అంత డ్యామేజ్ అవుతుంది అంటారు. కానీ మీరు ఆ కాలంలో ఇమాజిన్ చేయండి, it's before Instagram or anything. ఎవరు చెప్పారు వాళ్ళకి వండకుండా పెట్టండి, గంజి పాడేయండి అని? Somebody is telling. I think we should counter that somebody. ఎవరైతే మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తున్నారో, అటాక్ that misinformation. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ లో ఇన్స్టా రీల్స్ మర్చిపోయేది ఏంటంటే, ఫ్రిడ్జ్ లో పవర్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, కరెంట్ కట్ ఉంటుంది. పవర్ కట్స్ ఉన్నప్పుడు బ్యాక్టీరియా గ్రో అయిపోతుంది. అండ్ ఇవి దానిలో ఉండే న్యూట్రిషన్ తగ్గిపోవడమే కాకుండా ఉల్టా మళ్ళీ ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
సో కోల్డ్ చైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నే ఇది ఒక పెద్ద ఇండస్ట్రీ. కోల్డ్ చైన్ ఇండస్ట్రీ అనేది వాళ్ళు ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా పెద్ద పెద్ద బ్రాండ్స్ ఏంటి ఏంటంటే వాళ్ళు బ్యాకప్స్ ఉంటాయి, మానిటరింగ్ ఉంటుంది. ఇది starting from the company till the household వాళ్ళు ఇదే టెంపరేచర్ మెయింటైన్ అయ్యేటట్టు చూసుకోగలుగుతారు. వాళ్ళతోనే ఆ సిస్టమ్ అంతా సప్లై చైన్ కరెక్ట్ ఉంటుంది. కానీ ఇంట్లో మనకి అది కష్టం. వీలైనంత వరకు నా పర్సనల్ అడ్వైస్, ఆ రిఫ్రిజిరేషన్ అనేది అవాయిడ్ చేయడం మంచిది.
అవాయిడ్ చేయాలి.
వీలైనంత వరకు freshly cooked items are healthier.
హ్మ్.
దానికి ఏం లేదు.
ప్రత్యామ్నాయం అనేది ఏం లేదు.
ఆల్టర్నేటివ్ అనేది లేదు.
ఆ! <chuckles> హ్మ్.
దానికి నేను చెప్పినట్టు ఫాస్ట్‌గా కుక్ చేసే recipes and inclusion of the family members is a key.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కరు చేసే బదులు ఇద్దరు చేస్తే సగం సగం డివైడ్ అయిపోతది.
హ్మ్. హ్మ్.
ఇనిషియల్‌గా మీకు కష్టమైన ట్రే ఒక్కసారి ట్రైన్ అయిపోయిందంటే మీకు ఎక్కువ టైం కూడా అవసరం లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Family can give only fifteen minutes. నేను ఈరోజు టమాటా కట్ చేస్తా.
<chuckles>
నువ్వు అది వంట మీద చేసే పొయ్యి మీద అయిపోయింది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
Work division.
హ్మ్.
ఇప్పుడు వంటలో కూడా మా మదర్ అంటారు.
హ్మ్.
ఆ ఫైనల్ మసాలా వేసి కలిపేదే ట్రిక్కీ పార్ట్. మిగతా అన్ని ఎవరైనా చేయొచ్చు.
ఆ!
ఈజీలీ రిప్లేసబుల్ ఐటెమ్స్ ఐడెంటిఫై మీ కుకింగ్‌లో ఈజీగా రిప్లేస్ అయ్యేవి ఏది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు పిండి కలుపుతారు.
హ్మ్. హ్మ్.
కాల్చడం అయితే ఇది ఫ్యామిలీ బాండింగ్ ఉంటది. ఎమోషనల్ అటాచ్‌మెంట్ ఉంటది.
హ్మ్. హ్మ్.
The same time you are cooking good and fresh food. So
చివరిగానండి ఇంకొక ఇది ముఖ్యమైన అంశము. ఈ ప్రస్తుతం ఈ కాలంలో ప్రస్తుతం ఉన్న ఆఫ్ లేట్ సిట్యుయేషన్‌లో మనకి కంపెనీ ఫుడ్స్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. సూపర్ మార్కెట్ అన్నా, వెదర్ అది కోల్డ్ చైన్ ఆధారితమైన లేదంటే డ్రై ఫుడ్ అయినా కూడా ప్యాక్డ్ ఫుడ్. ఈ వీటిల్లో ఏంటంటే లేబుల్ చేస్తారు. అయితే న్యూట్రిషన్‌ని లేబుల్స్‌లో గుర్తించడం ఎలాగా?
సింపుల్ అండి. మనకి Food and Safety Standards Authority of India అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక నియంత్రణ ఏజెన్సీ.
హ్మ్.
దాని ప్రామాణికాలు మెయింటైన్ చేసి ఎవరైనా ఫుడ్ అమ్మాలి ఇండియాలో.
హ్మ్. హ్మ్.
అది రూల్.
హ్మ్.
వాళ్ళు అండ్ మా ఎన్ఐఎన్ స్టాండర్డ్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
National Institute of Nutrition standards బట్టే మీరు ఏ లేబుల్ తీసినా ఎన్కిలో అవన్నీ ఇందులో ఎంత శాతం మినరల్స్ ఉంటాయి, ఎంత శాతం ప్రోటీన్ ఉంటది, ఎంత ఆయిల్స్ ఉంటాయి హండ్రెడ్ గ్రామ్స్‌కి అనేది వాళ్ళు మెన్షన్ చేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
అన్‌ఫార్చునేట్‌లీ మనం ఇక్కడ కూడా మా సర్వేస్ చాలా సర్వేస్ అయినాయి. వేరే దగ్గరలో కూడా సర్వేస్ అయినాయి. ఇండియాలో చదువుతున్నారు లేబుల్స్.
హ్మ్.
ఆ కొంతమంది చదివేటోళ్ళు కూడా ఎక్స్‌పైరీ డేట్ చూడడానికి, ఎంఆర్‌పీ చూడడానికి తప్ప ఇప్పుడు చదవని రానోళ్ళ కోసము మా సైంటిఫిక్ కమ్యూనిటీ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు స్టార్ లేబుల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చాలా ఎలక్ట్రిక్ అప్లయన్స్‌కి చూసింటారు.
స్టార్ లేబుల్. హ్మ్.
త్రీ స్టార్, ఫోర్ స్టార్ మీకు అర్థమైపోతుంది.
ఉంటుంది. ఆ! <chuckles> హ్మ్.
అంటే ఎక్కువ స్టార్స్ ఉంటే ఇది తక్కువ ఎనర్జీ కన్జ్యూమ్.
కరెంట్ ఎనర్జీ.
సో కొన్ని కంట్రీస్‌లో ఆ స్టార్ రేటింగ్ చాలా మంది గుర్తుపడతారు. రెడ్ డాట్ స్క్వేర్ ఉంటే అది నాన్ వెజ్, గ్రీన్ స్క్వేర్ ఉంటే అది వెజ్ అనేది అర్థమైపోయింది. Now it is acceptable, అందరికి తెలిసిపోయింది. సిమిలర్లీ మా సైడ్ నుంచి కూడా ఈ చేంజెస్ అనేవి పరిశోధన దీనిలో కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
స్టార్ రేటింగ్ తీసుకురావాలి, which is even readable by a illiterate person.
Illiterate పర్సనా?
వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు ఇట్లా కలర్ చూస్తే red, green traffic light signals తో కానీ we are trying to simplify the labels.
హ్మ్. Okay.
A citizen should also start reading.
హ్మ్.
We should start reading what is there. As a citizen, consumer should be very aware.
హ్మ్.
మీ హక్కు అది. దాని వెనకిలో ఏముందో వాళ్ళు ప్రింట్ చేయాలి, మనం చదవాలి.
అలా ప్రింట్ చేయని సందర్భంలో మనం ఆ ప్రోడక్ట్‌ని ఎటువంటి సంకోచం లేకుండా రిజెక్ట్ చేయాలి.
వస్తుంది. సో అదండి, ఒక మహిళ అయినా కుటుంబం యావత్తైనా కూడా వారి ఆరోగ్య సంరక్షణ, ఆరోగ్య పరిరక్షణలో న్యూట్రిషన్, పోషకాహారం అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే దీని పట్ల అవగాహన పెంచుకోవడానికి మనకి ఇంక్లూజివ్ కుకింగ్ అనేది మనం ఒక అలవాటుగా చేసుకోవాలంటున్నారు. అలాగే న్యూట్రిషన్ బడ్జెట్ వేసుకోవాలి ప్రతి ఒక్కరూ అని చెప్పారు మన నిపుణులు డాక్టర్ సూర్యగౌడ్ గారు. మళ్ళీ మరో రోజు ఇదే అంశంపై మరికొన్ని కోణాలని చర్చించుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం.
Thank you అండి.
ఇంతవరకు మీరు స్వస్థ నారీ సశక్త పరివార్ పోషకాహారంపై ICMR జాతీయ పోషకాహార సంస్థ మెడికల్ సైంటిస్ట్ డాక్టర్ సూర్య గౌడ్ గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.